Welcome to PS VGR News.
జన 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 సైనికులారా, తరలి రండి రండి పల్లె నుండి పట్నం నుండి. జన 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 సైనికులారా, తరలి రదిని మన నుడిని కాపాడగరండి. తరాల మీదుగా ప్రవహించే నాగరికత నది, యుగాల ఘనతను మనకందించే భారతి కథ నుడి. నది మన జీవం, నుడి మన జీవనం. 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 రెండు రెండు కళ్ళు చరిత్ర పుట్టినిల్లు, పరిరక్షిద్దాం వాటిని ధరిత్రి ఉన్నన్నాళ్ళు. రెండు రెండు కళ్ళు చరిత్ర పుట్టినిల్లు, పరిరక్షిద్దాం వాటిని.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో నాలుగో విడత క్రియాశీల సభ్యత నమోదు కార్యక్రమం జూలై 28వ తేదీ వరకు జరిగిన సంగతి తెలిసిందే. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సభ్యత్వ కార్యక్రమాన్ని ఆగస్టు 5వ తేదీ వరకు మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పొడిగించడం జరిగింది. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రియాశీల సభ్యత్వ వాలంటీర్ ఈ సువర్ణ అవకాశాన్ని పొందుపరుచుకొని అధిక సంఖ్యలో సభ్యత్వాలు నమోదు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క వాలంటీర్ గమనించాల్సింది ఏంటంటే, మీరు చేసేటువంటి ప్రతి ఒక్క సభ్యత్వ సంఖ్య అనేది మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టిలో ఉంటారని, కాబట్టి దానికి అనుగుణంగా మీరు సభ్యత్వాలు చేయాలని కోరుకుంటున్నాను. మనం వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పంచాయతీలో, అలాగే మన వెంకటగిరి పట్టణంలోని ప్రతి ఒక్క వార్డులో మన క్రియాశీల సభ్యత్వాలు చేసి మన జనసేన పార్టీని బలోపేతం చేయవలసిందిగా మన క్రియాశీల వాలంటీర్ని కోరుకుంటూ, అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు వీర మహిళలకు, మెగా అభిమానులకు, జనసేన ఓటర్లకు నేను మనస్ఫూర్తిగా విన్నవించుకోవడం ఏంటంటే, దయచేసి మీరు మన జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై జనసేన, జై హింద్.